Hi friends, welcome back to my channel. ఈరోజు నేను మీకు jilebi చేపలతో ఫిష్ ఫ్రై, తవ్వా ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా బాగుంటాయండి ఫ్రై అనేది. ఈవినింగ్ టైంలో స్నాక్స్గా తింటే టేస్ట్ అదిరిపోతుంది. తక్కువ ఆయిల్తో ఇలా తవ్వా ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా నేను ఇక్కడ ఒక ఈ సైజ్ జిలేబీ చేపలను తీసుకొని మధ్యలో చాకుతో ఇలా ఘాట్లు పెట్టి తీసుకున్నాను. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక టేబుల్ ఒక ప్లేట్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ కారం, ధనియాల పొడి, అలాగే రెండు టేబుల్ స్పూన్ వరకు కారం, అలాగే కొంచెం గరం మసాలా, ఒక ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక టేబుల్ స్పూన్, ఒక నిమ్మ దబ్బని పిండుకోవాలి. అలాగే ఇక్కడ చిటికెడంతా పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. నేను మర్చిపోయానండి, నేను తర్వాత యాడ్ చేసుకున్నాను. ఈ మసాలా మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకొని మొత్తం కలిసేలాగా బాగా కలిపేయాలి. ఇప్పుడు మనం ఇందాక ఘాట్లు పెట్టి తీసుకున్న చేప ముక్క చేపలకి ఈ మసాలా బాగా పట్టేలాగా బాగా పట్టించాలి. చేపని అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా ఈ మసాలాని చేప ముక్కలకి బాగా పట్టించాలి. ఇలా అన్ని చేపలకి ఇదే విధంగా ఈ మసాలాని పట్టించేసి పక్కన పెట్టుకోవాలి. ఒక పావు గంట వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక తవా తీసుకొని తవా మీద ఒక ఆయిల్ వేసుకోవాలి. ఒక పావు కేజీ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఈ చేప ముక్కలను ఈ చేపలను వేసుకోవాలి. వేసుకొని ఒకవైపు కాలిన తర్వాత ఇంకో వైపుకి తిప్పుకోవాలి. ఈ చేపలు వేయించుకోవడానికి కార్న్ఫ్లవరు లేదా బియ్యపిండి కూడా వేసుకోవచ్చు అండి. ఇంకా క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయి. ఒకవైపు చేపలు అనేవి వేగిపోయిన తర్వాత ఇంకొక వైపు తిప్పుకోవాలి. ఇలా అటు ఇటు తిప్పుకుంటూ చేప అనేది బాగా వేగే వరకు, లోపల పచ్చిదనం లేకుండా బాగా క్రిస్పీగా వేగే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న చేపలను తీసి పక్కన ఒక పేపర్లో, టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లో పెట్టుకోవాలి. చూసారు కదా, తక్కువ ఆయిల్తో మన ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ చేపల ఫ్రై చాలా చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైం స్నాక్స్గా తింటే అద్దరిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.